Hello all, welcome to our channel Vidya Vedika. మనం నిన్నటి వరకు కూడా టాపిక్ వైజ్గా తెలుగు చెప్పుకోవడం జరిగింది, ఏపీ డిఎస్సి మరియు టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం. అయితే మనకి సమయం దగ్గర పడుతుంది కావున మనం ఏం చేద్దామంటే లెసన్ వైజ్ ఏ ఏ grammar ఉంది, ఏ ఏ భాషాంశాలు ఉన్నాయని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి 6th class. 6th క్లాస్లో ప్రతి లెసన్ వెనుక ఏ ఏ విషయాలు ఉన్నాయి, ఏ ఏ భాషాంశాలు ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు కొంచెం త్వరగా ఈ వర్ణమాల గురించి విషయాలన్నీ తెలుసుకుందాం. ఫస్ట్ మనకి తెలుగు భాషలో 56 అక్షరాలు ఉన్నాయి. అందులో అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలని 3 భాగాలకు విభజించబడినాయి. అందులో అచ్చులు 16, హల్లులు 37, ఉభయాక్షరాలు 3. నెక్స్ట్ ఒక మాత్ర కాలంలో ఉచ్చరించబడే అక్షరాలు అంటే మనకి అచ్చుల్లో ఒక చిటికి వేసినంత కాలంలో ఉచ్చరించబడేవి అనమాట. ఆ, ఈ, ఉ అంటే దీర్ఘాలు లేనివి, వాటిని హ్రస్వాలని అంటారు. అలాగే 2 మాత్రల కాలంలో అంటే దీర్ఘాలు ఉన్నవి అనమాట. 2 మాత్రల కాలంలో ఉచ్చరించబడేవి మిగిలినవి, వాటిని దీర్ఘాలు అని అంటారు. చూడండి, ఆ, ఈ, ఊ, ఐ, ఔ అంటే ఇవి పలకడానికి 2 సార్లు చిటికి వేసినంత కాలం పడుతుంది, అంటే 2 మాత్రల కాలం పడుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకి 5 వర్గాలు ఉంటాయి. కవర్గం అంటే కాక్క గ ఘ ఇన్య, చవర్గం చాచ జాజ ఇని, టవర్గం టాటా డాఢ అన, తవర్గం తాత్త దాద్ధ అన, పవర్గం పాప పాప మ. ఇందులో పరుషాలంటే కచ్చట తపలు, కచ్చట తపలు ఉన్నాయి కదా, వీటిని పరుషాలు అంటారు. అలాగే గజడ దబలని సరళాలు అంటారు. ఇప్పుడు కచ్చట తపలు, గజడ దబలు. నెక్స్ట్ ఈ లాస్ట్లో ఉన్నాయి చూసారు, ఇవన్నిటిని ముక్కుతో పలుకుతాం మనం. సో వీటిని అనునాసికాలని అంటారు. అంటే ఇన్యా, ఇని, అణ, నా, మ. నెక్స్ట్ ఇప్పుడు ఒత్తు అక్షరాలు ఉన్నాయి కదా, ఒత్తు ఖ, ఒత్తు చ, ఒత్తు ఠ, ఇలా ఒత్తులతో ఉన్న ఈ 10 అక్షరాలని ఏమంటామంటే వర్గయుక్కులు అంటాం. అలాగే చూడండి, అంతస్తాలంటే ఏంటి? యా రా లా వ అంటే యా రా బండిరా, నెక్స్ట్ లా అలా వ, మొత్తం 6 అంతస్తాలు. ఈ ఆరింటిని కలిపి అంతస్తాలని అంటారు. ఊది పలికేవి ఓష్మాలు అంటారు. షే ష స హ వీటిని ఓష్మాలు అని అంటారు. ఈ నాలుగింటిని కలిపి ఓష్మాలు అంటారు. అంటే గాలి ఊదుతూ బయటికి పలుకుతామన్నమాట అక్షరాలు. నెక్స్ట్ పరుసాలు సరళాలు కాకుండా మిగిలిన హల్లులు అంటే కచ్చటి తపలు, గజడ దబ, ఇవి కాకుండా మిగిలిన అన్నింటినీ కలిపి స్థిరాలు అని అంటారు. అలాగే కా నుంచి మా వరకు ఉన్న వాటిని స్పర్శాలు అని అంటారు. ఇక్కడ కా నుంచి ఈ మా వరకు ఉన్న వాటిని స్పర్శాలు అంటారు. ఈ కచ్చటి తప, గజడ దబ అంటే పరుషాలు సరళాలు కాకుండా మిగిలిన హల్లులన్నింటినీ కలిపి ఏమంటారు మనం? స్థిరాలు అని అంటారు. కా నుంచి మా వరకు ఉన్నవే స్పర్శాలు అని అంటారు. ఇక్కడ వర్ణోత్పత్తి స్థానాలు చూడండి. కంఠం నుంచి ఏవేవైతే పలుకుతామో వాటిని కంఠ్యాలు అని అంటారనమాట. అకవర్గ కంఠ్య అంటే అకవర్గం అంటే ఆ ఆ, కవర్గం అంటే కాక గగ ఇన్య, హ మరియు విసర్గ, వీటన్నింటిని కలిపి కంఠ్యాలు అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి తాళవ్యాలు అంటే తాలు అంటే దౌడ, దౌడతో పలికేవి తాళవ్యాలు అని అంటారు. చూడండి, ఇచవర్గ యశ తాళవ్య అంటే ఇచవర్గం అంటే ఈ ఈ, చవర్గం అంటే చ చ జ జ ఇన్య, యశ యా మరియు ష, శనగలలో స, శంఖంలో స, వీటిని తాళవ్యాలని అంటారు. నెక్స్ట్ నాలుకతో అంగిలిని తాకుతూ పలికే వాటిని మూర్ధన్యాలు అంటారు. రుటవర్గ రష మూర్ధన్య. రుటవర్గం అంటే రూరు, టవర్గం అంటే టాటా డాడాన, నెక్స్ట్ రా మరియు ష, వీటిని ఏమంటారంటే మూర్ధన్యాలని అంటారు. నెక్స్ట్ దంతాల సాయంతో పలికామనుకోండి వాటిని దంత్యాలు అంటారు. లుతవర్గ లస. లుత అంటే చెప్పుకున్నాం, ఇవి పూర్వకాలంలో ఉపయోగించిన అక్షరాలు, ఇప్పుడు లేవు వాడుకలో. ఇవి లు లు అని పలకాలి వీటిని. లుతవర్గ లస అంటే లు లు తవర్గం తాత దద్దన లస. అలాగే చై జై అంటే వాడుకలోని 4 అక్షరాలు మరియు తవర్గము లస, లుతవర్గ లస అని గుర్తుపెట్టుకోండి. లూలు చై జై తాత దద్దన ల స, వీటిని దంత్యాలు అంటారు. అలాగే పెదవి సాయంతో పలికే అక్షరాలను ఓష్ట్యాలు అంటారు. ఉపవర్గవో ఓష్ట్య. చూడండి, ఉపవర్గం ఊ ఊ ప ప బ భ మ, వీటిని ఓష్ట్యాలు అంటారు. అలాగే నెక్స్ట్ ఏఏఐని కంఠ తాళవ్యాలు అంటారు. కంఠం మరియు దౌడ సాయంతో పలుకుతాం కాబట్టి ఏఏఐని కంఠ తాళవ్యాలని, ఓ ఓ ఔని కంఠ్యోష్ట్యాలని అంటారు. అంటే కంఠం పెదవి సాయంతో పలుకుతాం కాబట్టి ఓ ఓ ఔని కంఠ్యోష్ట్యాలు అంటారు. అలాగే వాని దంత్యోష్ట్యం అంటారు. ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ ఇందులోంచి అడగడం జరుగుతుంది. క్రింది వాటిలో దంత్యోష్టం ఏది అని అడుగుతారు. సో వా అనేది దంత్యోష్టం అన్నమాట. ఇవి వర్ణమాల గురించి. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ మళ్ళీ చదివి వీటిని గుర్తుపెట్టుకోవాలి. మనకి ఫోర్త్ లెసన్ వచ్చేసి సమయస్ఫూర్తి. ఈ లెసన్లో ఉన్న భాషాంశాలు చూద్దాం. ఇక్కడ చూడండి, గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రాణభీతి అంటే ప్రాణభయం, అన్వేషించడం అంటే వెతకడము, వైరం అంటే విరోధము లేదా శత్రుత్వము, మైత్రి అంటే స్నేహము, సదాలోచనలు అంటే మంచి ఆలోచనలు. అలాగే ఇక్కడ వ్యతిరేక పదాలు అడగడం జరిగింది. అదృష్టం అంటే దురదృష్టము, మంచి అంటే చెడు, వెలుగు అంటే చీకటి, నెక్స్ట్ అపకారం అంటే ఉపకారం, ధర్మం అంటే అధర్మము, సత్యం అంటే అసత్యం.
నెక్స్ట్ మనకి టెట్లో ఖచ్చితంగా ప్రకృతి వికృతుల నుంచి అయితే ఒక బిట్ రావడం జరుగుతుంది. సో ప్రకృతి వికృతులన్నీ నీట్గా నేర్చుకోండి. ఆహారము, ఇవన్నీ ప్రకృతులు, ఇవన్నీ వికృతులు అన్నమాట. ఆహారంకి వికృతి ఓగిరము, ధర్మముకి వికృతి దమ్మము, ప్రాణముకి వికృతి పానము. నెక్స్ట్ కథకి వికృతి కథ. ఇక్కడ ఒత్తు థా ఉంది, ఇక్కడ నార్మల్ థా ఉంది, తేడా గుర్తించండి. సంతోషము, సంతసము. సో ఇవన్నీ ప్రకృతి వికృతులు. నెక్స్ట్ ఇక్కడ మనకి ఉత్వ సంధి గురించి ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ సంధుల గురించి పూర్తిగా వీడియో చేసుకోవడం జరిగింది. ఉత్తునకు అచ్చు పరమైతే సంధి నిత్యము, అంటే నిత్యం సూత్రం ప్రకారం జరుగుతుందని అర్థం. ఇక్కడ చూడండి, రాముడు ప్లస్ అతడు, రాముడు అతడు, ఇదేంటిది? ఉత్వ సంధి అనమాట. దీనిలో మొదటి పదాన్ని పూర్వపదం అని, రెండవ పదాన్ని పరపదం అని అంటాము. నెక్స్ట్ వాడెక్కడ, వాడు ప్లస్ ఎక్కడ, మనందరము, మనము ప్లస్ అందరము, ఎవరిక్కడ, ఎవరు ప్లస్ ఇక్కడ, వారందరూ, వారు ప్లస్ అందరు, ఇవన్నీ ఉత్వ సంధికి ఉదాహరణలు. నెక్స్ట్ ముసలి వాళ్ళు ప్లస్ అందరు, ముసలి వాళ్ళందరూ, వీళ్ళు ప్లస్ అందరూ, వీళ్ళందరూ, ఇల్లు ప్లస్ ఉంది, ఇల్లుంది, ప్రజలు ప్లస్ అందరూ, ప్రజలందరూ, డొక్కలు ప్లస్ ఎండిపోయిన, డొక్కలు ఎండిపోయిన, ముసలి ప్లస్ ముసలివారు ప్లస్ అంటే, ముసలివారంటే, పాఠాలు ప్లస్ ఎన్ని, పాఠాలు ఎన్ని, ఇవన్నీ కూడా ఉత్వ సంధికి ఉదాహరణలు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పరుషాలు సరళాలు గుర్తించమని ఇవ్వడం జరిగింది. మీకు వర్ణమాల టాపిక్ బాగా వస్తే మీరు వాటిని ఈజీగా గుర్తుపెడతారు. పరుషాలంటే కచ్చటి తప్పులు, సరళాలంటే గజడ దెబ్బలు. అలాగే ఇక్కడ స్థిరాక్షరాలకు సున్నా చుట్టమన్నారు. స్థిరాలంటే ఏంటి? పరుసాలు సరళాలు కాకుండా మిగిలిన హల్లులన్నీ స్థిరాక్షరాలు అవుతాయి. అలాగే స్పర్శాలంటే ఏంటి? కా నుంచి మా వరకు ఉన్నవన్నీ స్పర్శాలు అవుతాయి. వర్గయుక్కులు అంటే ఏంటి? ఒత్తు ఒత్తు ఉన్నవన్నీ వర్గయుక్కులు అవుతాయి. నెక్స్ట్ ఒత్తక్షరాలని. అనునాసికాలు అంటే ఏంటి? ముక్కుతో పలికేవి, ఇన్యా ఇన అణ నా మా. నెక్స్ట్ అంతస్తాలు అంటే ఏంటి? యా రా లావా, ఆరు ఉంటాయి. యా రా బండిరా లా అళ వా. నెక్స్ట్ ఊష్మాలు ఊది పలికేవి 4, శేష ష హ. నెక్స్ట్ తాళవ్యాలంటే ఏంటి? మనకి దవడ సాయంతో పలికేవి, అవన్నీ ముందు నేర్చుకున్నాం. మూర్ధన్యాలంటే అంగిలి సాయంతో పలికేవి. అలా ముందు వర్ణమాల టాపిక్ని పూర్తిగా నేర్చుకోండి, ఎందుకంటే ఖచ్చితంగా వర్ణమాల టాపిక్ నుంచి 1 మార్క్ రావడం జరుగుతుంది టెట్లో. నెక్స్ట్ ఇక్కడ ఏమిచ్చారు చూడండి, భాషా భాగాలు ఇచ్చారు. విశేషణం అంటే ఏంటి? గుణాన్ని తెలియజేసేది. నామవాచకం అంటే పేర్లు తెలియజేసేది. క్రియ అంటే పనిని తెలియజేసేది. అవ్యయం అంటే లింగ వచన విభక్తులు లేనిది. సర్వనామం అంటే నామవాచకాన్ని బదులుగా వాడేది. ఇక్కడ ఆమె అని ఉంది. ఆమె అనేది నామవాచకం బదులుగా వాడతాం కాబట్టి ఇది సర్వనామం. ఎర్రని అనేది గుణం కాబట్టి విశేషణం. వనజ అనేది పేరు కాబట్టి నామవాచకం. అలాగే ఇక్కడ చదివాను అనేది పని కాబట్టి క్రియ, కానీ అనేది అవ్యయం అవుతుందన్నమాట. నెక్స్ట్ లెసన్ వచ్చేసి మన మహనీయులు. ఇందులో ఎటువంటి భాషాంశాలు ఇవ్వబడలేదు. నెక్స్ట్ వచ్చేసి సుభాషితాలు. ఇది దీనిలో ఈ లెసన్లో మనం నేర్చుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే శతక కవుల గురించి, ఆ శతకం ఎవరు రచించారు, ఎన్నో శతాబ్దం వారని ఖచ్చితంగా అడుగుతున్నారు. సో మీరు నేర్చుకోండి. ఫస్ట్ తెలుగు పూల శతకం నార్ల చిరంజీవి, 20వ శతాబ్దం. వేమన శతకం వేమన, 17వ శతాబ్దానికి చెందినవారు వేమన. తెలుగు బాల శతకం కరుణశ్రీ అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి, 20వ శతాబ్దం. సుమతి శతకం బద్దెన, 13వ శతాబ్దం. కుమార కుమారి శతకాలు పక్కి అప్పల నరసయ్య, యాక్చువల్గా పక్కి అప్పల నరసింహం, 17వ శతాబ్దం. నెక్స్ట్ కాళికాంబ సప్తశతి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అనమాట, 17వ శతాబ్దం. భాస్కర శతకం మారద వెంకయ్య, 16వ శతాబ్దం. దాశరథి శతకం కంచర్ల గోపన్న, 17వ శతాబ్దం. ఇందులో బిట్స్ ఎలా అడుగుతారంటే తెలుగు పూల శతకం ఎవరు రచించారని అడగచ్చు, నార్ల చిరంజీవి. అలాగే ఇక్కడ మారద వెంకయ్య ఎన్నో శతాబ్దానికి చెందినవారని 16, 17, 18, 20 అని ఆప్షన్స్ ఇస్తారు. మీకు 16వ శతాబ్దానికి ఖచ్చితంగా తెలిసి ఉండాలి. సో మీరు శతకం కవులు గురించి చదివేటప్పుడు కాలం కూడా గుర్తుపెట్టుకోండి.